తన శాఖకు సంబంధించిన పనులు ఏమీ కూడా ఆగవని, బీఆర్ఎస్ పార్టీ పాలనలో ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసిందని, మహేశ్వరం నియోజకవర్గంలో గల పది కోట్ల రూపాయలతో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టిన కార్యక్రమంలో రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ రెడ్డి ఈ మాటలను వ్యాఖ్యానించారు. ఈ సందర్భంగా ఆయనతో పాటు మాజీ ఎమ్మెల్యే, మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కేఎల్ఆర్, మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ సీనియర్ నాయకుడు, టీపీసీసీ సభ్యుడు దేవా భాస్కర్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ పదేళ్లు అధికారంలో ఉండి ఒక్క రేషన్ కార్డు పేదవాడికి ఇవ్వలేదని, తమ పార్టీ మీద విమర్శలు చేయడం తప్పు, చేసేది ఏమీ లేదని, రెండు లక్షల రూపాయలు రుణమాఫీ, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు, ఆత్మీయత భరోసాపై అర్హులందరికీ ఇస్తామని, కేఎల్ఆర్ కృషి వల్లనే మహేశ్వరం నియోజకవర్గానికి పది కోట్ల స్పెషల్ డెవలప్మెంట్స్ ఫండ్స్ రిలీజ్ కావడం జరిగిందని, దానితో కాలనీల అభివృద్ధి జరుగుతుందని ఆయన పేర్కొన్నారు.
కొంచెం బ్యాక్ జరగండి sir.
నేను పట్టుకున్నా కదా, పట్టుకో, ఎదురు పట్టుకో.
Sir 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 sir
చూడు, యాక్షన్ ఉండాలి మన లేదా పాప. Okay okay, bye.
ఇక్కడ ఇక్కడే సార్ ఇక్కడ.
నమస్కారం. ఆర్థిక స్వావలంబనకు మహిళలకు సంబంధించినటువంటి ఒక గౌరవప్రదంగా ఉండే విధంగా తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న మొట్టమొదటి నిర్ణయం. అదేవిధంగా ఆరోగ్యంగా ఉండాలని ఐదు లక్షల ఆరోగ్యశ్రీ పది లక్షలకు చేయడం, దాని తదుపరి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ ఇవాళ తెలంగాణ యావత్తులో ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో స్లమ్స్లో తొంభై శాతం పేదలకు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తో వారు బిల్లు కట్టే అవసరం లేకుండా ఇల్లు గడుపుకుంటా ఉన్నారు. దాంతోపాటు ఐదు వందల గ్యాస్ సిలిండర్ చిన్న చిన్న కొంత ఇబ్బంది ఉంది అక్కడక్కడ.